నువ్వు పుట్టింటికి వెళ్ళిపోతే నాకెవరు వండి పెడతారు, నాకు ఇబ్బంది అయిపోదు అని 10 సంవత్సరాలుగా భార్యని పుట్టింటికి పంపని భర్త. మనకి ఇద్దరికన్నా ఇంకా ఎక్కువ పిల్లలు ఉంటే బాగుంటుంది కదా, మళ్ళీ కందామా? కానీ నేను మాత్రం పిల్లల బాధ్యతలు ఏమీ పట్టించుకోను, పిల్లల బాగోగులు నేను చూడను. హలో హాయ్ నమస్తే, this is Suma. నేను ఈరోజు ఒక అమ్మాయి కథ చెప్పాలనుకుంటున్నానండి. ఈ అమ్మాయి ఎవరో నాకు తెలీదు, నేను విన్నాను. కానీ విన్న తర్వాత నాకు నిజంగా చాలా బాధ అనిపించింది. పెళ్ళైన తర్వాత ఒక అమ్మాయికి ఎన్ని బాధలు ఉంటాయో కదా. ఒక కపుల్ ఉన్నారు. వాళ్ళకి ఇండియాలో ఉన్నప్పుడు ఒక బాబు పుట్టాడు. తర్వాత కొన్ని సంవత్సరాలకి అమెరికా వెళ్ళిపోయారు. అమెరికా వెళ్ళిపోయిన తర్వాత కరోనా వచ్చినప్పుడు ఆ అమ్మాయి మళ్ళీ సెకండ్ ప్రెగ్నెంట్ అయింది. అక్కడే నార్మల్ డెలివరీ చేసుకుంది. డెలివరీ అయిన కొన్ని రోజులకి మొత్తం అన్ని పనులు ఇద్దరు పిల్లల్ని తనే చూసుకోవాల్సి వచ్చింది. నిన్న వీడియోలో చెప్పినట్టుగా ఇండియా నుంచి రావడానికి అవకాశం లేదు, ఎవరూ హెల్ప్ చేయడానికి. ఇంట్లో భర్త కూడా ఏమీ పట్టించుకునేవాడు కాదు. పిల్లల్ని నేను చూసుకుని నువ్వే చూడాలి అనేవాడు. డెలివరీ అయ్యింది. కనీసం ఎలాంటి ఆడపిల్లకైనా కొన్ని నెలల పాటు రెస్ట్ ఉంటుంది. కానీ డెలివరీ అయిన మూడో రోజు నుంచి హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత ఆ అమ్మాయి అన్ని పనులు చేసుకునేది. కరోనా తగ్గిన తర్వాత నేను మా ఇంటికి వెళ్తాను, చాలా సంవత్సరాలు అయింది కదా చూసి అంటే, నువ్వు వెళ్ళిపోతే నా భోజనానికి ఇబ్బంది అయిపోదు, అలా ఎలా వెళ్తావు అని పంపించేవాడు కాదు ఆ భర్త. పిల్లల్ని పట్టించుకోరు కానీ ఇంకా ఎక్కువ మంది పిల్లలు ఉంటే ఇంట్లో బాగుంటుంది కదా అంటాడంట. పేరెంట్స్ కూడా అయ్యో మా కూతురు కష్టపడుతుంది అనుకోకుండా అడ్జస్ట్ అయిపోమ్మా, అలాగే ఉంటాయి సంసారాలు అంటారు.